హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్లోకి చట్నీ అయితే రెడీ చేస్తున్నానండి. ఈరోజు పల్లీ చట్నీ చేస్తున్నాను. కాకపోతే పల్లీలు అనేవి కొద్దిగా క్వాంటిటీ అయితే తగ్గించేసానండి. ఈ మధ్య బాగా తగ్గించి నేను చట్నీ అయితే రెడీ చేస్తున్నాను. సో దాని ప్లేస్లో ఏంటంటే కొద్దిగా పచ్చి కొబ్బరి అలాగే పుట్నాలు అయితే ఎక్కువగా వేస్తున్నాను అనమాట. కొద్దిగా కొలెస్ట్రాల్ అవి తగ్గుతాయి కదా, సో అందుకని పల్లీలు అయితే క్వాంటిటీ బాగా తగ్గించేసానండి. సో పచ్చి కొబ్బరి అలాగే పుట్నాలు ముందే వేసేసాను. ఇప్పుడైతే పల్లీలు అయితే వేసేసాను. సో ఈ పల్లీలు ఏం చేశానంటే ఒక కేజీ పల్లీలు నేను ముందే ఫ్రై చేసేసుకున్నాను. ఇక్కడ స్క్రీన్ మీద యాడ్ చేశాను చూడండి. సో ఆ పల్లీలన్నీ కూడా మంచిగా ఫ్రై చేసేసుకొని వాటిని ఒక క్లాత్లో వేసేసి మంచిగా గట్టిగా ప్రెస్ చేసేసామంటే అవి చక్కగా పొట్టు ఊడిపోతాయండి. ఇది ఒక చిన్న టిప్ అనమాట. మనం చట్నీ ప్రిపేర్ చేయడానికి పల్లీలు ఫ్రై చేసుకోవడమే కొద్దిగా ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది కదా. సో అలా కాకుండా మీరు ముందే ఇలాగ ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టుకున్నారంటే చట్నీ అనేది చాలా ఈజీగా అయితే రెడీ చేసేసుకోవచ్చు. సో ఈ టిప్ మీకు యూజ్ అవుతుందంటే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. సో ఈరోజు నేను కర్రీస్ వచ్చేసి టమాటా చారు అలాగే dondakayafry అయితే చేస్తున్నానండి. ఇక్కడ దొండకాయలు నీట్గా వాష్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇక్కడ నేను స్టీమ్కి ఉడకబెడుతున్నానండి. మామూలుగా కొంతమంది అయితే వాటర్లో వేసేసి కొద్దిగా ఉప్పు పసుపు వేసి ఉడకబెడతారు. అలా చేస్తే దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ కూడా పోతాయి కాబట్టి నేనైతే స్టీమ్కే ఉడకబెట్టేస్తున్నాను. అంటే ఇవి కట్ చేసేసి మనం స్టీమ్కి పెట్టేసి మిగతా పనులు చేసుకునే లోపు ఇవి చక్కగా ఉడికిపోతాయండి. సో ఇప్పుడైతే దొండకాయ అయితే మంచిగా ఉడికిపోయింది. వీటిని అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. ఆనియన్స్ అవి ఏవి వేయకుండా కొద్దిగా నూనె అలాగే దాంట్లో ఆవాలు జీలకర్ర వేసేసి ఈ ఉడకబెట్టుకున్న దొండకాయ ముక్కలు అయితే వేసేసి ఫ్రై చేసుకున్నాను. ఇలా చేసుకోవడం వల్ల ఫ్రై కూడా చాలా తొందరగా అయిపోతుందండి. మామూలుగా dondakayafry అంటే అవి కటింగు పెద్ద ప్రాసెస్ ఉంటుంది. అలాగే అవి కుక్ చేయాలి అని అంటే అవి తొందరగా వేగడానికి కొంచెం ఆయిల్ కూడా ఎక్కువ వేయాల్సి వస్తుంది. అట్లా ఆయిల్ వేసినా కూడా అది తొందరగా ఉడకదు కదా. సో ఇలాగ ఉడకపెట్టి చేస్తే కనుక మనకి ఫ్రై అనేది కొంచెం తొందరగా అవుతుందన్నమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అండి. మా అబ్బాయికి చిలకడ దుంపలు అంటే ఇష్టం అనమాట. ఇక తన కోసం అని చెప్పి మా వారు వెజిటేబుల్స్తో పాటు ఇవి కూడా తీసుకొచ్చారు. వీటిని కూడా నేను ఆవిరికి ఉడికించేస్తున్నాను. వాటర్లో వేసి ఉడికిస్తే ఏంటంటే అవి కొద్దిగా చప్పగా అయిపోతాయండి. అంటే అందులో అంటే డైరెక్ట్ వాటర్లో వేస్తాం కాబట్టి చప్పగా అయిపోతాయి. మనం ఇలాగ స్టీమ్కి ఉడికించుకున్నాం అనుకోండి, దాని టేస్ట్ ఒరిజినల్ టేస్ట్ అయితే అలాగే ఉంటుందన్నమాట. సో ఇలా స్టీమ్కి ఉడికించడం వల్ల అవి తొందరగా కూడా ఉడికిపోతాయి. అలాగే నేను చిక్కుడుకాయ ఫ్రై కూడా చేశానండి ఈరోజు వచ్చేసి. వీటిని కూడా నేను స్టీమ్కే ఉడికిచ్చేసాను.
వాటర్లో అయితే వేయలేదన్నమాట. ముందు రోజు చారు అలాగే dondakayafry చేశాను కదా, ఈ రోజు కొద్దిగా చారు అయితే ఉందన్నమాట. నేను దాంట్లోకి కాంబినేషన్గా చిక్కుడుకాయ ఫ్రై అయితే చేశాను. తర్వాత నేను మా వారు ఇద్దరం కలిసి లంచ్ అయితే చేసేసామండి. ఇప్పుడు బయటకు వెళ్ళే పని ఉంది, ఇక అందుకని తొందరగా లంచ్ అయితే కంప్లీట్ చేసేసుకొని బయటకైతే వెళ్ళాము. సో నేను చిక్కుడుకాయ ఫ్రై చేశాను కదా, మళ్ళీ దానికి కాంబినేషన్గా నేను ఒక ఆమ్లెట్ కూడా వేసాను అనమాట. అలాగే పెరుగు మిరపకాయలు ఉంటాయి కదా, అవి కూడా ఫ్రై చేశాను. సో ఇప్పుడు లంచ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత బయటకైతే వెళ్ళామండి. ఇక్కడ మా అల్లుడు వచ్చేసి మొబైల్ తీసుకుంటున్నాడు. సో తను మొబైల్ తీసుకుంటుంటే ఇంకా నేను మా వారు కూడా వెళ్ళాము. శాంసంగ్లో ఏదో మోడల్ తీసుకున్నాడండి, నాకైతే ఎగ్జాక్ట్గా గుర్తులేదు. సో ఇక్కడ వాళ్ళ మావయ్యకి దాంట్లో ఉన్న ఫీచర్స్ అవన్నీ చెప్తూ ఉన్నాడు అనమాట. ఇక నేనైతే అక్కడ ఏమేమి మోడల్స్ ఉన్నాయి ఏంటి అనేది చూస్తూ ఉన్నాను. మొబైల్స్ అవి బాగున్నాయి అనమాట. అలాగే ఫ్లిప్ చేసుకునే టైపు ఉంటాయి కదా మోడల్స్, అలాంటి మోడల్స్ కూడా ఉన్నాయండి, బాగున్నాయి. సో నేనైతే ఇక అక్కడున్న మిగతా మోడల్స్ అలాగే ట్యాబ్స్, వాచెస్ అవన్నీ ఉంటే అవి చూస్తూ ఉన్నాను. అలాగే ఇవంతా కూడా వీడియో తీస్తూ ఉన్నాను. ఇదంతా కూడా కంప్లీట్గా శాంసంగ్ షోరూమ్ అండి. శాంసంగ్కి సంబంధించిన మొబైల్స్, ట్యాబ్స్, వాచెస్ అవే ఉంటాయన్నమాట. సో ఇక్కడ వీళ్ళ పనిలో వీళ్ళు ఉన్నారు, నా పాటికి నేనైతే ఇలా వీడియో తీసుకుంటూ ఉన్నానండి. ఆన్లైన్ ప్రైస్కిను ఇక్కడికి పెద్ద వేరియేషన్ అయితే లేదండి. కాకపోతే ఆన్లైన్లో ఏంటంటే మనకి ఈఎంఐ ఆప్షన్ ఉంటుంది, ఇక్కడైతే ఈఎంఐ ఆప్షన్ లేదండి, డైరెక్ట్ మనీ పే చేయాలి. సో అలాగా మనీ పే చేసి అయితే మా అల్లుడు ఫోన్ తీసుకున్నాడు. ఇక నేను ఇవన్నీ కూడా షూట్ చేస్తూ ఉన్నాను. ఈ షాప్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉందండి. నేను వీడియో తీస్తూ అలా విండో దగ్గరికి వెళ్ళేసరికి కొంతమంది ఇలా క్లాసికల్ డ్రెస్సింగ్ వేసుకుని వెళ్తున్నారు. సో చాలా బాగా అనిపించి నేను వాళ్ళని కూడా ఒక చిన్న వీడియో అయితే తీశాను. అంటే ఇప్పుడు నవరాత్రులు స్టార్ట్ అయినాయి కదా, సో అన్ని చోట్ల కూడా క్లాసికల్ ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేస్తూ ఉంటారండి. సో అందుకని అమ్మాయిలు చక్కగా రెడీ అయితే వెళ్తున్నారు. సో అలాగా వాళ్ళైతే వెళ్తూ ఉన్నారు. ఆ రోజు చాలామందిని చూశానండి ఇలాగా ఇలాంటి డ్రెస్సింగ్లో ఉండడం. మేబీ ఆ రోజు ఫస్ట్ డే అనుకుంటా, అందుకే వాళ్ళు అలాగా డ్రెస్సింగ్ చేసుకుని ఉన్నారు. అలాగే మేము ఈ షాపింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను మా వారు బయటికి వెళ్ళామండి. పీవీపీ సైడ్ వెళ్ళాం, కొద్దిగా పని ఉండి. వెళ్ళినప్పుడు కూడా ఇలాంటి డ్రెస్సింగ్లో చాలామందిని చూసాము. చాలా చోట్ల క్లాసికల్ ప్రోగ్రామ్స్ అవి జరుగుతూ ఉన్నాయి. సో ఇక ఆ విషయం పక్కన పెడితే ఇక్కడ మా వారైతే అన్బాక్సింగ్ చేస్తున్నారు మొబైల్. సో స్టార్ట్ చేస్తున్నారు అనమాట. సో మొబైల్ అయితే ఆన్ అయిపోయింది. ఇక మాలుడైతే ఫుల్ హ్యాపీ అనమాట తను ఆ మొబైల్ తీసుకున్నందుకు. తను చాలా ఇష్టపడి ఆ మొబైల్ ఆ మోడల్ కావాలని చెప్పి తీసుకున్నాడు. సో మొత్తానికైతే <laughs> మొబైల్ అయితే తీసేసుకున్నాడు. ఇక ఇది తీసుకున్న తర్వాత దానికి పౌచెస్ అవి అంటే దాని మీద ఏమంటారు బ్రేక్ అవ్వకుండా టెంపర్ గ్లాసు, అలాగే సేఫ్టీకి పౌచెస్ అవి ఉంటాయి కదా, అవన్నీ తీసుకుందామని చెప్పి నేను, మా వారు, మా అల్లుడు అయితే ఎన్టీఆర్ కాంప్లెక్స్కి వెళ్ళామండి. ఇక్కడ విజయవాడలో ఉన్న ప్రతి ఒక్కరికి ఐడియా ఉంటుంది ఎన్టీఆర్ కాంప్లెక్స్ అంటే. సో ఇక్కడ దొరకని స్పేర్ పార్ట్స్ అయితే ఉండవండి. అన్ని మొబైల్స్కి సంబంధించి, ల్యాప్టాప్స్కి సంబంధించి, అలాగే కొత్త మొబైల్స్ కావాలన్నా ప్రతిదీ దొరుకుతుందనమాట. ఎక్కడెక్కడి నుంచో వేరే వేరే డిస్ట్రిక్ట్ల నుంచి కూడా ఇక్కడికి వస్తారండి పర్చేస్ చేయడానికి. సో మేమైతే అక్కడ ఒక 2-3 షాప్స్ అయితే తిరిగాము. బ్యాక్ కవర్ ఒకటి అవన్నీ కూడా తీసుకుని వచ్చామన్నమాట. ఇక వాళ్ళు అవి తీసుకుంటూ ఉంటే నేనైతే ఇక్కడంతా కూడా వీడియో షూట్ చేస్తున్నాను. అలాగే నా మొబైల్కి కూడా మామూలు టెంపర్ గ్లాస్ అనేది చిన్న స్క్రాచ్ అయింది. సో నేను కూడా అది కవరు అది తీపిచ్చేసేసి కొత్తదైతే వేయించాను. ఇక వర్క్ అంతా అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత నేను అడుగుతున్నాను అనమాట, అసలు ఇక్కడ ఎక్కడ ఉంది ఎన్టీఆర్ కాంప్లెక్స్ అని అంటే ఇక మా వారు చూపిస్తున్నారు, బ్యాక్ సైడే ఉంది చూడు, కాకపోతే అది సరిగ్గా కనిపించట్లేదు అని అంటే నేను అదంతా కూడా వీడియో తీస్తున్నాను. సో అక్కడ లైట్గా కనిపిస్తుంది అనమాట ఎన్టీఆర్ కాంప్లెక్స్ అని చెప్పి, అది మొత్తం షేడ్ అయిపోయింది ఆ బోర్డు అంతా కూడాను. సో ఇలాగా మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిందండి. ఇక తనైతే మొబైల్ తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. ఇక నేను మా వారైతే చెప్పాను కదా కొద్దిగా పనుండి బయటకు వెళ్తున్నామని చెప్పి, అలా వెళ్తూ ఉంటే దారిలో ఇలాగా టెంపుల్స్ దగ్గర అదంతా కూడా ఇలా క్లాసికల్ ప్రోగ్రామ్స్ అయితే జరుగుతున్నాయి. ఇందాక నేను అక్కడ షోరూంలో ఉన్నప్పుడు వీడియో తీశాను కదా కొంతమందిని, అంటే వ్యాన్లో వెళ్ళేటప్పుడు అలాగా డ్రెస్సింగ్ చేసుకుని కొంతమంది ఇక్కడైతే ప్రోగ్రామ్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. సో అది స్టార్ట్ అయ్యేసరికి టైం పడుతుందని చెప్పి ఇక మేమైతే స్టార్ట్ అయిపోయాము. నేను మా వారు ఇక బందర్ రోడ్డు వైపు అయితే బయలుదేరామండి. ఎక్కడ చూసినా కూడా ఫుల్ లైటింగ్ అండి. షాపింగ్ మాల్స్ అవన్నీ కూడా అసలు మంచిగా ఆ లైటింగ్స్తో కవర్ చేసేస్తున్నారు. అసలే దసరా టైం కదా, విజయవాడ అసలు దసరా టైంలో మామూలుగా ఉండదు. ఎక్కడ చూసినా కూడా ఫుల్ డెకరేషన్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు ఎప్పుడైనా బోర్ కొడుతుంది అని అనుకుంటే ఈ దసరా టైంలో అలాగా ఒక రౌండ్ వేసేస్తే చాలన్నమాట. యాక్చువల్గా ఇప్పుడు అదేంటి అమ్మవారు టెంపుల్ వైపు వెళ్ళడానికైతే అంత మనకి ఈ వెహికల్స్ అవి వెళ్ళడానికి అంత కన్వీనియంట్గా ఉండదండి. వెళ్తే మేబీ ఫ్లైఓవర్ మీద నుంచి ఏమైనా వెళ్తే ఫ్రీగా ఉంటుందేమో. ఒక వన్ టౌన్ అదంతా కూడా కొంచెం వెళ్ళడానికి ఉండదండి, ఓన్లీ వాకబుల్ డిస్టెన్సే ఉంటుందన్నమాట. అదంతా కూడా క్యూలు అవి కట్టేస్తారు. అంటే ఆ టెంపుల్కి వెళ్ళడానికి వన్ టౌన్ కింద నుంచే మొత్తం క్యూ స్టార్ట్ అయిపోతుందన్నమాట. ఇక మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంకా వాకబుల్ అంటే నడుచుకుంటూనే వెళ్ళాలన్నమాట. బైక్స్ మీద వెళ్ళడానికి అయితే అవ్వదు, మొత్తం క్లోజ్ చేసేస్తారు. ఇక్కడ చూడండి షాపింగ్ మాల్స్ అన్నీ కూడా ఫుల్ లైటింగ్తో కవర్ చేసేసారు. ఇక్కడ వచ్చేసి వాషింగ్ మిషన్ రిపేర్ చేయడానికి urbancompany నుంచి ఒక ఇద్దరు పర్సన్స్ అయితే వచ్చారండి. మా వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తే ఏంటంటే ఒక చిన్న డస్ట్ లాగా బట్టలకు అంటుకుంటూ ఉంది. సో అదేంటి ఒకవేళ టబ్ క్లీనింగ్ సరిగ్గా లేదా ఏంటి అనేది నేను టబ్ క్లీనింగ్ అయితే పెడుతున్నాను, కానీ ఆ ప్రాబ్లం అయితే క్లియర్ అవ్వట్లేదు. ఇక అందుకని నేను అర్బన్ కంపెనీలో ఈ రోజైతే స్లాట్ బుక్ చేశానండి. ఇక అది చూడడానికి ఒక ఇద్దరు పర్సన్స్ అయితే వచ్చారు. వాళ్ళు వచ్చేసి ఈ టబ్బు లోపల అది మొత్తం కూడా రిమూవ్ చేసేసి దాన్ని నీట్గా క్లీన్ చేయాలండి. అలా చేస్తేనే అది రిమూవ్ అవుతుంది లోపల ఉన్న డస్ట్ అంతా కూడాను. సో మేము టబ్బు తీసుకెళ్తాము అని చెప్పాను అని అది రిమూవ్ చేసి తీసుకెళ్లారు. యాక్చువల్గా అయితే నేను ఎవ్రీ 15 డేస్కి ఒకసారి టబ్ క్లీనింగ్ అయితే చేస్తానండి. ఇలా చేసినా కూడా లోపల ఉన్న డస్ట్ అయితే అసలు క్లియర్ అవ్వలేదు. దానికి తగ్గట్టు సైడ్కి ఒక రౌండ్గా డస్ట్ కలెక్టర్ ఒకటి ఉంటుందండి, దాన్ని కూడా నేను ఎవ్రీ వీక్ క్లీన్ చేస్తాను. సో వాళ్ళు చూసే అన్నారనమాట, చాలా నీట్గా ఉందండి, మీరైతే నీట్గా వాష్ అదే క్లీన్ చేస్తున్నారు, కానీ మీరు ఏదైతే ఒక మురికిలాగా బట్టలకు అంటుకుంటుంది అని అన్నారో అది మాత్రం డ్రమ్ చుట్టూ పేరుకుని ఉంటుందండి. అది మేము తీసుకెళ్ళి మాత్రమే అది క్లీన్ చేసి తీసుకురాగలము, ఇక్కడ చేయడానికి అవ్వదు అని అన్నారు. సో సరేలే అని చెప్పని అన్నాము. ఇక డ్రమ్ వరకు వాళ్ళు రిమూవ్ చేసుకుని తీసుకెళ్లారండి. ఒక 3 డేస్ తర్వాత వస్తామన్నారు. సో ఈ 3 డేస్ వరకు బట్టలు అవన్నీ కూడా ఇంకా అలాగే స్టాక్ ఉండిపోతాయి అన్నమాట. సో ఇదండి ఈరోజు వ్లాగ్. I hope మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.